అప్పాజీ మోటివేషన్స్కి అందరికీ స్వాగతం అండి. నమస్కారం. ఓర్పు అంటే పేషెన్స్ మరియు సహనం అంటే టాలరెన్స్, ఈ రెండింటి మధ్య తేడా. ఓర్పు vs సహనం తేడా ఏమిటి? అందరికీ నమస్కారం. మన జీవితంలో ఓర్పు మరియు సహనం అనేవి చాలా ముఖ్యమైన గుణాలు. అయితే చాలామంది వీటి మధ్య తేడాను పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఈరోజు మనం ఈ రెండు గుణాల మధ్య ఉన్న తేడాను స్పష్టంగా వివరించుకుందాం. నెంబర్ 1, ఓర్పు అంటే ఏమిటి? ఓర్పు అంటే ఏదైనా ఒక లక్ష్యాన్ని సాధించడానికి ఎదురయ్యే ఆటంకాలను ఎదుర్కొంటూ మానసిక ప్రశాంతతను కోల్పోకుండా ముందుకు సాగటం. ఇది మన మనస్సులో సహజంగా ఉండే శక్తి. ఉదాహరణకు, ఒక విద్యార్థి పరీక్షల్లో విజయాన్ని సాధించేందుకు రోజు కష్టపడుతూ ఫలితం వచ్చే వరకు పట్టుదలతో ఉండటం ఓర్పు. ఓర్పు మనలో ఆశను పెంచుతుంది, ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇక 2, సహనం. సహనం అంటే ఏమిటి? సహనం అంటే మనకు ఇష్టం లేని పరిస్థితులను, మనసుకు బాధ కలిగించే మాటల్ని, అడ్డంకులను ఓర్పుతో తట్టుకోవడం. ఇది ఇతరుల ప్రవర్తనను అంగీకరించడానికి మనలో పెంపొందించుకోవాల్సిన నైపుణ్యం. ఉదాహరణకి, మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ప్రయాణిస్తూ ఎవరైనా అనవసరంగా గొడవ పడితే మనం సహనంతో ప్రవర్తించడం అవసరం. సహనం మనలో బాధ్యతను పెంచుతుంది, ఇతరులతో సరైన సంబంధాలను పెంచేలా చేస్తుంది. ఓర్పు vs సహనం ప్రధానమైన తేడాలు ఏంటి అంటే, ఒకటి, లక్ష్యం పరంగా చూస్తే ఓర్పు సాధారణంగా ఒక లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరం. సహనం అనుకోని పరిస్థితులను అంగీకరించడానికి అవసరం. ప్రభావంగా చూస్తే ఓర్పు మన భవిష్యత్తును మెరుగుపరచడానికి సహాయపడుతుంది. సహనం మన ప్రస్తుత జీవన శైలిని సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. భావోద్వేగంగా చూస్తే ఓర్పు ఒక అంతర్గత నిబద్ధత, ధైర్య సాహసాలతో ముందుకు సాగటం. సహనం సహించాల్సిన బాధ్యతను గుర్తించి సమర్థవంతంగా వ్యవహరించటం. మరి ఎలా అలవర్చుకోవాలి? ఓర్పును పెంపొందించుకోవాలంటే మన లక్ష్యంపై దృష్టిని నిలుపుకోవాలి. సహనాన్ని పెంపొందించుకోవాలంటే ఇతరుల మనోభావాలను అర్థం చేసుకొని సహజీవన తత్వాన్ని అవగాహన చేసుకోవాలి. సాధారణ జీవితంలో ప్రాముఖ్యత ఏంటి అంటే, ఓర్పుతో ఉన్నవారు ఎప్పుడూ విజయవంతం అవుతారు. సహనంతో ఉన్నవారు మంచి సంబంధాలను ఏర్పరచుకోవడమే కాకుండా శాంతిని పొందుతారు. మిత్రులారా, ఓర్పు మరియు సహనం రెండూ మన జీవితంలో అవసరమైన గుణాలు. మనం ఈ రెండింటినీ సమతుల్యంగా రూపొందించుకుంటే, పెంపొందించుకుంటే విజయానికి, ఆనందానికి నడిచే మార్గంలో నిలబడగలం. ధన్యవాదాలు. మరిన్ని ఉత్తమమైన విషయాలతో మళ్ళీ కలుద్దాం. మీ Appaji motivations. Please like, share and subscribe. Thank you very much.